Tollywood most eligible bachelor ఎవరయ్యా అంటే ఎవరైనా సరే ఠకీమని చెప్పేవారు prabhas. ఈ స్టార్ హీరో పెళ్లి ఎప్పుడెప్పుడా అని ఎదురు చూసే ఆడియన్స్ చాలా ముందే ఉన్నప్పటికీ మనోడంటే పడి చచ్చే ముద్దుగుమ్మలు కూడా బోలెడంతమంది ఉన్నారు. prabhas వ్యక్తిత్వం గొప్పదని, ఆయనంటే క్రష్ అని కొందరు హీరోయిన్స్ ఇప్పటికే ఓపెన్ అయ్యారు కూడా. అయితే ప్రభాస్తో టాలీవుడ్ హీరోయిన్ kajal agarwal ప్రేమయానం నడిపించిందని అప్పట్లో తెగ వార్తలు షికారు చేసిన సంగతి తెలిసిందే. తగిన ఆధారాలు లేనప్పటికీ వీరిద్దరిపై రూమర్స్ పుట్టుకొచ్చాయి. ప్రభాస్ని kajal పదేళ్లు పిచ్చి పిచ్చిగా ప్రేమించిందని గుసగుసలు వినిపించినప్పటికీ చివరికి ముప్పై ఐదు ఏళ్ల వయసులో పెళ్లి చేసుకుంది kajal. కోటీశ్వరుడిగా గౌతమ్ కిచ్లుతో ఆమె పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. prabhas కెరీర్ను చూస్తుంటే నిజంగా ఆనందంగా ఉందని గతంలో ఓసారి చెప్పింది kajal. ముఖ్యంగా అతడు కెరీర్లో ఎదిగిన విధానం చూస్తుంటే అద్భుతంగా అనిపిస్తుందని చెప్పింది. గతంలో ఆయనతో నటించినందుకు చాలా సంతోషంగా ఉందని, తెలుగు సినిమా స్థాయిని ప్రపంచవ్యాప్తంగా పెంచినందుకు గర్వంగా ఉందంటూ ప్రభాస్ను మునగజెట్టెక్కించింది kajal. గతంలో ఈ ఇద్దరు కలిసి నటించిన డార్లింగ్, మిస్టర్ పర్ఫెక్ట్ సినిమాలు మంచి విజయం సాధించాయి. అంతేకాదు, గతంలో ఓసారి తన ఫస్ట్ క్రష్ పేరును రివీల్ చేసింది kajal. క్రికెట్ అంటే తనకు ఆసక్తి ఎక్కువ అని రోహిత్ శర్మకు తాను వీరాభిమానాన్ని చెప్పుకొచ్చింది. అతనిపై క్రష్ కూడా ఉందని ఆమె చెప్పడం హాట్ టాపిక్ అయింది. ఏదేమైనప్పటికీ ప్రస్తుతం గౌతమ్ కిచ్లుతో వైవాహిక జీవితాన్ని ఎంజాయ్ చేస్తుంది kajal. టాలీవుడ్ టాప్ హీరోయిన్లలో kajal agarwal పేరు ముందు వరుసలో ఉంటుంది. లక్ష్మీ కళ్యాణం సినిమాతో హీరోయిన్గా ఎంట్రీ ఇచ్చిన kajal అనతి కాలంలోనే స్టార్ స్టేటస్ పట్టేసింది. దక్షిణ భారత సినిమాల్లో అత్యధిక పారితోషికం తీసుకునే నటీమణులలో ఒకరిగా నిలిచింది. ఆ తర్వాత చందమామ మూవీతో బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. దీంతో ఒక్కసారిగా kajal క్రేజ్ మారిపోయింది. ఆపై మెగాస్టార్ చిరంజీవి, రామ్ చరణ్, అల్లు అర్జున్, రవితేజ, prabhas లాంటి స్టార్ హీరోలతో కూడా జతకట్టి భారీ హిట్స్ ఖాతాలో వేసుకుంది. kajal నటించిన చిత్రాల్లో డార్లింగ్, బృందావనం, మిస్టర్ పర్ఫెక్ట్, వ్యాపారవేత్త, నాయక్, బాద్షా, గోవిందుడు అందరివాడేలే, టెంపర్, ఖైదీ నెంబర్ వన్ సెవెంటీ, భగవంత్ కేసరి చిత్రాలు హిట్స్ అందుకున్నాయి. అయితే పెళ్లి తర్వాత కొన్నాళ్ల పాటు సినిమాలకు దూరంగా ఉన్న kajal మళ్లీ తన కెరీర్పై ఫోకస్ పెట్టింది. లేడీ ఓరియంటెడ్ సినిమాలు చేసేందుకు రెడీ అని చెప్తుంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.